ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నరఘోష అలాగే దృష్టి దోషం నివారణకి నిమ్మకాయతో ఒక తంత్రం చెప్తాను. ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నా లేదా వ్యాపారంలో నష్టం వస్తూ ఉన్నా ఆదివారం నాడు ఈ పరిహారం చేయండి. ఈ విధానం ఏంటంటే, ఒక నిమ్మకాయ తీసుకోండి, ఇంటికి లేదా షాప్లో నాలుగు మూలలకి తాకించండి, అంటే గోడలకి తాకించండి, కింద తాకించండి. నిమ్మకాయని నాలుగు ముక్కలుగా కోయండి. ఆ ముక్కలు తీసుకొని ఎవరు లేని నాలుగో కూడల రోడ్డు జంక్షన్ అంటాం కదా, అక్కడికి వెళ్ళి నాలుగు దిక్కులకి విసిరేయండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళకూడదు. వెళ్తే ఇది పని చేయదు. ఈ ఉపాయాన్ని మీరు ఆదివారం నాడు చేయాలి. ఏ టైంలోనే చేయండి, ఆదివారం నాడు చేయండి. నరఘోష తొలగిపోతుంది, దృష్టి దోషం తొలగిపోతుంది, వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని వీడియోని పది మంది మిత్రులకి మీ ఫ్రెండ్స్లు ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.